ఒక ఊళ్ళో ఒక చాకలాయన ఉండేవాడు. ఆయన పేరు సాంబయ్య. సాంబయ్యకు పనిలో సాయంగా ఒక గాడిద ఉండేది. రోజూ ఊళ్ళో వాళ్ళ బట్టలను అన్నిటినీ సేకరించుకొని వంక దగ్గరకు వెళ్ళి ఆ బట్టలు ఉతుక్కొచ్చేవాడు సాంబయ్య. ఆ బట్టల బరువును మోయటం ఈ గాడిద పని. అట్లా ఒక రోజున బట్టలు ఉతికి వెనక్కి తిరిగి చూసిన సాంబయ్యకు తన గాడిద కనిపించలేదు. ఇక్కడే కట్టేశానే, ఎటుపోయింది అని అడవంతా వెతికాడు. ఎక్కడా గాడిద జాడ లేదు. ఎవరో ఎత్తుకుపోయి ఉండాలి. లేకపోతే తనంతట తాను ఎక్కడికి పోతుంది? పాపం నా గాడిద అని అతనికి చాలా బాధ వేసింది. ఊళ్ళో కనిపించిన వాళ్ళనంతా అడిగాడు. నా గాడిద కనబడట్లేదు, ఎవరైనా చూశారా అని. మేం చూడలేదు, మేం చూడలేదు అన్నారు అందరూ. మరునాటికల్లా సాంబయ్యకు కోపం వచ్చేసింది. గాడిద లేకపోతే బట్టల మూటలు ఎవరు మోస్తారు అని. అప్పుడు ఇక తన భాష మార్చాడు. కన కనబడిన వాళ్ళందరినీ ఇదిగో మీరెవరైనా నా గాడిదను చూసి ఉంటే మర్యాదగా ఇప్పుడే ఇచ్చేయండి చెబుతున్నాను. లేకపోతే మా తాత ఏం చేశాడో అదే నేను చేస్తాను. తర్వాత మీ ఇష్టం మరి అన్నట్టు మొదలుపెట్టాడు. ఊళ్ళో వాళ్ళు చాలామంది నిజంగా నేను తీయలేదు సాంబయ్య, నన్ను నమ్ము అని చెప్పాల్సి వచ్చింది సాంబయ్యకు. అయితే నిజంగా గాడిద దొంగిలించింది ఆ ఊరివాడు ఒక్కడు. వాళ్ళ తాత చేసినట్లే చేస్తాడట తను కూడా అని ఆ దొంగకు చాలా భయం వేసింది. మరో రెండు రోజులు గడిచే సరికి అతను ఇక తట్టుకోలేకపోయాడు. ఏం చేస్తాడో మరి, ఊరికే ఎందుకు తంటాలు అని అతను భయం పడుతూనే సాంబయ్య దగ్గరకు వచ్చి నీ గాడిదను నేనే దొంగిలించాను. నన్ను క్షమించు సాంబయ్య, ఇదిగో నీ గాడిద అని గాడిదను తిరిగి అప్పగించాడు. తన గాడిద తనకు చిక్కినందుకు సంబరపడిన సాంబయ్య అతన్ని ఇక ఏమీ అనలేదు. దొంగ వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ సాంబయ్య దగ్గరకు వచ్చి నేను వెనక్కి తెచ్చి ఇచ్చి ఇచ్చాను కాబట్టి సరిపోయింది. కానీ ఒకవేళ నేను నీకు గాడిదని తెచ్చి ఇవ్వకుంటే ఏం చేసేవాడివి అని అడిగాడు. ఏం చేసేవాడిని? ఇంకో కొత్త గాడిదను కొనుక్కునేవాడిని అన్నాడు సాంబయ్య. అప్పట్లో మా తాత అదే పని చేశాడు. పాపం అది విన్న దొంగకు నిజంగా తిక్క కుదిరింది.
ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏ కథలు కావాలి అనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. Please subscribe my channel.